చూడండి మా యానాధిపతికులు చూడండి ఎట్టా ఉండయా ఈ అడగదా ఏం చెప్తాడా చూద్దాం ఓ ఎట్లా ఎట్ట అయ్యా ఈ చెత్త కారుకుంటున్నావా ఏం చేస్తాయ్యా నాకు ఆధార్ కార్డులు ఏమి లేవ చేస్తాయి ఇది చూస్తే మాకు అమ్మ నాయనలు నాకు ఇందుకు అక్కడ పరిష్కారం మళ్ళీ నెల్లూరు రాసిపాలి ఉంటారు సౌత్ రాసిపాల ఉంటారు ఇట్ నా బహతి కూతురు బయటేస్తాం రయ్యా నాకు ఎక్కడే పడుకోండి ఈ బోస్టాపులు మోపిరి ఊతుల సరిపోయింది కానీ మంచిది మీకు ఇల్లు ఇల్లు ఇచ్చిన గవర్నమెంట్ ఇల్లు ఇచ్చిన లేదు నాయన ఇల్లు ఇల్లు కూడా లేదా లేదు గవర్నమెంట్ ఇచ్చిన ఇల్లు లేదు మా అమ్మ నాయన అట్టడు గత మనుషులు అలాడితే మా అక్క రెండు రాసిపాలెం సౌత్ రాసిపాలెం కానీ మమ్మల్ని ఆ బిటకాలు అంటా ఉండరాయ్యా పాతులు అల్లరి తిరగాలి కాబరాలు పాటలు తిరగరే బే సరే ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చే ఆధార్ కార్డు ఇది మీకు పెన్షన్ ఇచ్చే మార్గం మేము చూస్తాం కానీ నువ్వు ఈ పనులన్నీ ఆపేసుకొని బుద్ధిగా పని పాట చేసుకొని బతుకుతావా చేసుకుంటున్నా ఆధార్ కార్డు ఇప్పిస్తే అట్నయ్యా మా భావర్తి నా సినులు ఇప్పుడు పెట్టారు రాసిపల్ సౌత్ రాజకోవాల సహా నేడ బతకాలయ్యా అత్తయ్యా సోడి మిత్రులారా మేము నెల్లూరు జిల్లా నుంచి యానాథ మహానాడు అధ్యక్షులు మాట్లాడుతున్నాను మన యానాది బ్రతుకులు ఎట్లా అంటే మీకు అదే కళ్ళ కట్టినట్టు చూపి చూశారు కదా పెద్ద అని చెప్పడం ఇతనికి అరవై సంవత్సరాలు దాకుంటాయి కానీ అదే సేమ్ ఏంటంటే ఏ పరిస్థితులు అనమాట ఏది మనకి ఎందుకు చెప్తున్నామంటే వీళ్ళు ఆధార్ కార్డుల గురించి పదే పదే ఎందుకు చెప్తామంటే ఇది పరిస్థితులు అనమాట ఈ విధంగానే ఈ ఆనాదుల బతుకులు వెనకపోవడానికి సంవత్సరాలు పుడుగుతా వెనకపోవడానికి కారణాలు ఏంటంటే ఈ అధికారులు కూడా కొంచెం దృష్టి పెట్టి ఇటువంటి వాళ్ళకి ఆధార్ కార్డులు చేపిస్తే వాళ్ళకి పెన్షన్లు వస్తాయి వాళ్ళు పని పాటలు చేసుకొని బతుకతారని ఆశిస్తూ నేను అధికారులకు ఇంకొకసారి కూడా ఆధార్ కార్డుల మీద కొంచెం చర్య తీసుకోవాలని చెప్పి యానాది మహానాడు నెల్లూరు జిల్లా తరఫున కోరుతున్నాను అదేనా బస్తాలు ఏముందో చూపించు వద్దు వద్దు సజిప చరిపోతులే ఈ గుడ్లో కాగితాలు ఏరుకుంటుండవు గుడ్లు కూడా కుప్పలో ఏరుకుంటుండవు చూడండి చూడండి యానాది బతుకులు ఇప్పటికైనా అధికారులు గుర్తించి ఎందుకు ఆధార్గా యానాదులు యానాదులు ఏ గవర్నమెంట్కి ఆఫీస్ వచ్చినా మీరు యానాదుల మీద కొంచెం చర్య చర్య అనేది కొంచెం జాగ్రత్త అండి జాగ్రత్త అంటే అదేనండి కొంచెం వీళ్ళు వస్తారు కదా ఆధార్ కార్డు కానీ ఏదో సమస్య మీద వచ్చినప్పుడు వెంటనే స్పందించి ఈ యానాదులకి జరిగే సమస్యల మీద అధికారులు కొంచెం గట్టిగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ కోరుకోవడం జరుగుతుంది మీకు ఆధార్ కార్డు నేను ఇప్పిస్తా అర్థమైందా ఈ ఏరియాలో సచివాలయంతో మాట్లాడి ఆధార్ కార్డు ఇప్పిస్తా ఇప్పించి నీకు వయసు కూడా ఉంది కాబట్టి పెన్షన్ వచ్చే మార్గం చూపిస్తా తర్వాత వచ్చేసి మన ప్రభుత్వం కూడా మన యానాదులకి ఎంతో ఎన్నో సహాయాలు చేస్తా కొంచెం వాళ్ళు చేశారు మీరే టోల్ మీరే సరే నేను చెప్తాను మాట్లాడదాం ఇప్పుడు నీకు ఆధార్ కార్డు నేను ఇప్పిస్తాను అర్థందా ఆధార్ కార్డు ఇప్పిస్తా వయసు ఉంది కాబట్టి వయసుతో కూడా నీకు ఆధార్ కార్డు వల్ల పెన్షన్ వస్తుంది దాని చూసుకొని నేను పిలకాలని సాగుకుంటా నువ్వు కూడా ఏదో పని పడితే బాకా అర్థయిందా ఇప్పుడు నీకు నెలకి నాలుగు వేల రూపాయలు పెన్షన్ వస్తుంది ఆ పెన్షన్తో పిలకాలని సాగుకుంటా తిలకాయని బాగా సాగుకుంటా ఇప్పుడు మన మన యానాదులకు కూడా ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలు విడుదల చేస్తుంది ఇవన్నీ కూడా మనకి అందేలా చేసుకోవాలంటే మీరు ఆధార్ కార్డు ఖచ్చితంగా నేను చేస్తా శుభ్రంగా ఈ పని బాట చేసుకో ఈ చెత్త వాడుకోబాక రేపు నేను వస్తాను నేను వచ్చినప్పుడు నేను సచివాలయం నేను తీసుకుపోయి మీకు ఆధార్ కార్డు చూస్తాను ఖచ్చితంగా నువ్వు ఆ రోజురా నీకు పది రోజుల లోపల ఆధార్ కార్డు ఏర్పాటు చేస్తా ఎందుకంటే ఇప్పుడు ఈ కలెక్టర్ గారు ఏం చేశారంటే ఆధార్ కార్డు వచ్చి పది రోజుల లోపల వచ్చేట్టుగా మనకి అన్ని కలెక్టరేట్లకి ప్రభుత్వం పంపించింది త్వరగా అయ్యే పరిష్కార మార్గం ఉందనమాట అది కొంచెం చూసుకో చూసుకోళ్ళు కూడా ఎవరన్నా ఉంటే ఆధార్ కార్డు ఏమైనా పోటీ చెప్పొచ్చు నేను వస్తాను సరేనా ఏం కాకుండా ఈ అత్పుళ్ళు బిస్కెట్ ఈ బ్యాగేట్స్ ఈ రోడ్లో ఉన్నా కదా లేదంటే హోటల్ ఉంటే భోజనం పెట్టిచ్చున్నవాన్ని సరేనా తీసుకొని ఇవన్నీ ఆపేసుకో నేను వస్తాను మీ ఏరియాగా